నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఒకటవ డివిజన్లో నాలుగు కోట్ల రూపాయల నిధులతో కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డును rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డిలు ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యేని గజమాలతో సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభివృద్ధి పనులను ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. నాలుగు కోట్ల రూపాయల నిధులతో వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి ప్రజలకు అందించడం సంతోషంగా ఉందన్నారు. నియోజకవర్గంలో ఒకటో డివిజన్ అతిపెద్ద డివిజన్ అని, గత ఎన్నికల్లో నాకు ఈ డివిజన్ ప్రజలు ఏకపక్షంగా భారీ మెజారిటీని ఇచ్చారన్నారు. డివిజన్ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒకటో డివిజన్ కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డు ఎంత అధ్వానంగా ఉండిందో, కనీసం మనుషులు నడిచేదానికి కూడా అనుకూల పరిస్థితి లేదు. ఆటోలు, స్కూటర్లు అయితే అన్ని రకాల ఇబ్బందులు, వాహనాలకు ఇబ్బందులు, ప్రజలు నరకం చూశారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలందరి దయతో మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత దాదాపు నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో కొత్త కాలువ కోడూరుపాడు పనులు ప్రారంభించుకుని వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి ఈరోజు ప్రజలకి అంకితమిస్తున్నాం. కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డు పూర్తి కావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే సమయంలో ఏదైతే ఈ యొక్క డివిజన్లో గిరిజన కాలనీలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రారంభమయ్యే మూడో మైల్ నుంచి నారాయణ రెడ్డిపేట దాకా, మూడో మైల్ నుంచి నారాయణ రెడ్డిపేట దాకా దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. అతి వేగవంతంగా వాటిని కూడా పూర్తి చేసి అందిస్తాం. అది పూర్తి చేయటమే కాదు, ఏదైతే ఆ యొక్క నాలుగో నాలుగో మైల్ దగ్గర కావచ్చు, అదేవిధంగా నాలుగో మైల్ సెంటర్, కొత్త కాలువ సెంటర్ కావచ్చు, ఇక్కడ కూడా రోడ్డు బాగా వెడల్పు చేసి అందరి సహాయ సహకారాలు తీసుకుని ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరి సహాయ సహకారాలు తీసుకుని రోడ్డును వెడల్పు చేసే కార్యక్రమం కూడా చేపడుతున్నాం. ఈ యొక్క ఒకటో డివిజన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతిపెద్ద డివిజన్. ఈ యొక్క డివిజన్లో అతిపెద్ద భారీ మెజార్టీ నాకు గత ఎన్నికల్లో కూడా రావటం జరిగింది. ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటు వేయటం జరిగింది. ఈ యొక్క డివిజన్ సంబంధించి అన్ని రకాల కూడా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని, రెండోది డివిజన్లో ఏదైతే ఉన్నటువంటి నాయకుల, కార్యకర్తల అందరి సూచనల సలహాలు తీసుకుంటామో తెలియజేస్తూ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభింపజేసినటువంటి కోడూరు కమలాకర్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.